కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుట మనకెంతో దీవెన ఆశీర్వాదకరం. ప్రతి క్రైస్తవుడు వేకువనే లేచి దేవుని వాగ్దానములు విని దినచర్యలు ప్రారంభించుట క్రైస్తవుని యొక్క ప్రాముఖ్యమైన అలవాటుగా ఉండాలి. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఆమెన్, హల్లెలూయా. ఆపదలు, శ్రమలు, కష్టాలు, కన్నీళ్లు, బాధలు, వేదనలు ఇవన్నీ నీతిమంతులకే వస్తాయి. ఎందుకు చేతనంటే దేవుడు మనకు పరీక్ష పెడుతున్నారు. ఇంత భక్తిగా ఉంటున్నాడు, ఇంత నీతిగా యథార్థంగా ఉంటున్నాడు, శ్రమలు వచ్చినప్పుడు నీతిని అనుసరించి ఉండగలడా లేదా అని దేవుడు మనల్ని పరీక్షిస్తున్నారు. కావున మనకు ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా మన యొక్క నీతిని, మన యొక్క యథార్థతను, మన యొక్క భక్తి జీవితాన్ని విడిచిపెట్టకుండా స్థిరంగా ధైర్యంగా ఉన్నప్పుడు మనల్ని ఆవరించిన శ్రమలన్నిటి నుండి, ఆపదలన్నిటి నుండి దేవుడు విడిపించగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, మనకే ఎందుకు ఇన్ని శ్రమలు వస్తాయి, మనకే ఇన్ని శ్రమలు ఎందుకు వస్తున్నాయి అని మనకు మనము ప్రశ్నించుకుంటే మనము ధన్యులము, నీతిమంతులము, యథార్థవంతులము. కాబట్టి మనకు ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆపదలు వచ్చినా దేవుడు మన పక్షమున నిలబడి మనకు న్యాయము జరిగించగలరు. మన పక్షమున నిలబడి మనము కోల్పోయినవన్నిటికీ అత్యధికముగా మనకు దయచేయగలరు. మనము ఊహించిన వాటికన్నా అధికముగా దయచేయగలరు. కావున ప్రియ సహోదర సహోదరి, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులు ఏర్పడినా, మనము భరించలేని ఆపదలు ఎదురైనా మన యొక్క నీతిని, యథార్థతను విడిచిపెట్టకుండా మనకు కష్టము వచ్చిన, వ్యాధి బాధలు ఎదురైనా దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో మీ ప్రియబిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యము వినక రక్షణ పొందకై ఉన్నారు. అటువంటి బిడ్డలందరూ మారు మనసు పొంది రక్షణలోకి నడుచుకునే కృప దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో, రాకపోకల్లో కాపాడండి. మా యొక్క ప్రార్థన మనవులు ఆలకించి వాతావరణం అనుకూలంగా ఉండేలా మీ కృప ఉంచినందుకు మీకు స్తోత్రములు. ఎండవేడిమి నుండి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహం కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులకు వారి వారి వ్యాధుల నుండి విడుదల దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. శారీరక బలహీనతల నుండి విడుదల దయచేయండి. మీ గాయపడిన హస్తముతో ముట్టి బాగు చేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. రాజకీయ నాయకులను, మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, అధికారులను కాపాడండి. దేశాన్ని శాంతి సమాధానంతో పరిపాలించడానికి తగిన జ్ఞానాన్ని దయచేయండి. కుంటివారిని, గుడ్డివారిని, మూగవారిని కాపాడండి. చెవిటి వారిని కాపాడండి. వారికి తగిన సాటి అయిన సహకారులను అనుగ్రహించండి. దిక్కులేని వారిని, దీనులను కాపాడండి. వారికి తగిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. బీదలను కనికరించండి. బీదలకు తగిన ఆర్థిక వనరులు అందులాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. దేవుని యందు భయభక్తులు కలిగి వాక్యానుసారంగా ఉండేటట్లు మీ కృప ఉంచండి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినేలా మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.